నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
రాత్రి వేళల్లో చోరీలకు పాల్పడుచున్న దొంగలను అరెస్టు చేసిన KUC పోలీసులు. ఆరు లక్షల విలువ గల నలభై గ్రాముల బంగారు ఆభరణాలు మరియు యాభై గ్రాముల వెండి ఆభరణాలు మరియు యాభై ఆరు వేల నాలుగు వందల నగదు స్వాధీనం. నేరస్తుని వివరాలు: సెండే అరుణ్ కుమార్, తండ్రి పేరు రామయ్య, వయసు ఇరవై ఐదు సంవత్సరాలు, కులం బారే, తోటమాలి వృత్తి, స్టూడెంట్, house number six dash seven seven, తేజిగూడ, వాంకిడి, కొమురం భీమ్ ఆసిఫాబాద్ జిల్లా.
అరెస్ట్ చేయడం జరిగింది. ఈ వ్యక్తి ఈ యొక్క వ్యక్తి వివరాలు: సెండే అరుణ్ కుమార్, తండ్రి పేరు రామయ్య, ఇరవై ఐదు సంవత్సరాలు, ఆ, ఇతను స్టూడెంట్. ఇతను కొమురం భీమ్ ఆసిఫాబాద్ జిల్లా వాంకిడికి సంబంధించినటువంటి వ్యక్తి. ఇతను రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో డిగ్రీ వరకు పూర్తి చేసిన తర్వాత ఈ ఆన్లైన్ బెట్టింగ్లకు ఆడటం అలవాటై దాదాపు చాలా డబ్బులు లాస్ అయ్యి చాలా మంది దగ్గర అప్పులు చేయడం జరిగింది. ఇట్టి అప్పులు ఏ విధంగా తీర్చాలనే దానిలో ఇతను దొంగగా మారడం జరిగింది. ఈ రీసెంట్గా దాదాపు ఇతను ఆ, యూనివర్సిటీ ఏరియాలో దాదాపు తొమ్మిది కేసులలో ఇతను ఈ దొంగతనాలకు పాల్పడడం జరిగింది. ఇతను నిన్న సాయంత్రం మనం పట్టుకోగా అతను చేసిన నేరాలను కూడా ఒప్పుకోవడం జరిగింది. ఇతని వద్ద నుంచి వెళ్ళి నలభై గ్రాముల బంగారు ఆభరణాలు, యాభై గ్రాముల వెండి ఆభరణాలు, ఆ, నగదు యాభై ఆరు వేల నాలుగు వందలు, దాదాపు మొత్తంగా ఆరు లక్షల రూపాయల విలువ గల బంగారు, వెండి ఆభరణాలు మరియు నగదును రికవరీ చేయడం జరిగింది. ఆ, రీసెంట్గా దా దాదాపు దసరా నుంచి ఇప్పటి వరకు కంటిన్యూగా ఇతను KUC పోలీస్ స్టేషన్ పరిధిలోనే దొంగతనాలు చేయడం ఆ, అతను అలవాటుగా మార్చుకొని రోజు మధ్యాహ్నం టైంలో ఆ, రక్కీ చేస్తూ తాళం వేసిన ఇళ్ళ ఇళ్లను గుర్తించి రాత్రిపూట వెళ్ళి దొంగతనాలు చేసి ఏ, ఇటు ఇతని జల్సాలకు, తర్వాత ఇతని బెట్టింగ్లకు, ఇతని ఖర్చులకు ఈ వ్యక్తి డబ్బులను వాడుకుంటాడు. ఈ గుడ్ వర్క్లో భాగంగా మా ఎస్ఐలు శ్రీకాంత్ మరియు నవీన్ ఇద్దరు ఎస్ఐలు మరియు క్రైమ్ పార్టీ అహ్మద్ పాషా, రాజశేఖర్, జితేందర్లు మరియు వీరికి సిసిఎస్ పోలీసు వారు కూడా సిబ్బంది మాకు సహాయ సహకారాలు అందించారు. వారు మధు మరియు చందు వీళ్ళని కూడా మేము ప్రత్యేకంగా అభినందించడం జరిగింది. వీరందరూ కూడా రివార్డ్స్ పెట్టి ఆ, వీరికి తగిన మరి క్యాష్ రివార్డ్స్ మరియు గుడ్ సర్వీస్ ఎంట్రీ కూడా వాళ్ళకు ఇప్పించడం జరుగుతుంది. ఆ, ప్ర- ప్రజలందరూ కూడా ముఖ్య గమనిక ఏంటంటే అందరూ కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి. ఇల్లు తాళం వేసి వెళ్ళేటప్పుడు ఊరికి వెళ్తే ఖచ్చితంగా గేట్ బయట తాళం వే- వేయకూడదు. ఆ తర్వాత ఇంటి చుట్టుపక్కల వాళ్ళకు మరి పోలీసు వారు కూడా సమాచారం ఇస్తే మేము కూడా అట్టి ఇంటిపై రాత్రి పెట్రోలింగ్ కానీ బీట్ కానిస్టేబుల్ కానీ ప్రత్యేకమైన నిఘా ఏర్పాటు చేస్తామని తెలియజేస్తున్నాను.